యేసుక్రీస్తు దేవుడు కాదనే వారందరికీ ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ వందనాలండి. గతంలో ఎన్నడూ లేనంతగా యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద దాడి జరుగుతుంది. దాన్ని మనం వాక్యంతోనే ఖండిద్దాం. బైబిల్ గ్రంథంలో మనకి దేవునికి ఎన్నో శక్తివంతమైన పేర్లు ఉన్నట్టుగా కనపడతాయి. కానీ వాటన్నిటిలో స్టాండౌట్ గా నిలిచేది మాత్రం యెహోవా అనే పేరు మాత్రమే. ఈ పేరు మనకి బైబిల్లో మొట్టమొదటిసారి నిర్గమకాండం 3వ అధ్యాయం 15వ వచనంలో కనబడుతుంది. దేవుడు మోషేకి చెప్తాడు, తన పేరును మోషేకి వెల్లడి చేసుకుంటాడు. యెహోవా అనే నామం ఇదే తరతరములకు జ్ఞాపకార్థమైన నామము అని దేవుడు మోషేకి చెప్తాడు. కానీ ఇక్కడ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, మోషే దేవుడును నీ పేరు ఏంటి అని అడిగినప్పుడు దేవుడు ఇలాగంటాడు, నేను ఉన్నవాడును అనువాడును ఉండుననువాడును అనే మాటను ఆయన చెప్తాడు. ఇది నా పేరని చెప్తాడు. నేను ఉన్నవాడును అనే ఈ పేరు హిబ్రూలో ఎహ్యే ఆషేర్ ఎహ్యే అని ఉంటుంది. గ్రీకులో ఎగో ఎమి అని ఉంటుంది. ఇంగ్లీష్లో I am who I am అని ఉంటుంది. మనకి తెలుగులో నేను ఉన్నవాడును అని ఉంటుంది. గమనించండి, యూదులు ఇక్కడ ఉన్న ఈ ఎహ్యేని హీబ్రూలో యాహవేగా రాస్తారో లేదా పలుకుతారు. దీని నుండే మనకి ఇంగ్లీష్లో ఉన్న కింగ్ జేమ్స్ వెర్షన్ బైబిల్లో యెహోవాగా ఉంటుంది. మన తెలుగు బైబిల్లో కూడా యెహోవానే ఉంటుంది. అర్థమైంది కదా, నేను ఉన్నవాడును అనే దాని అర్థమే యెహోవా అని. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక అసలైన ట్విస్ట్ ఏంటో మనం చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనంలో యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్తున్నాననే మాట అక్కడ పలుకుతాడు. అబ్జర్వ్ చేయండి, ఈ వాక్యంలో ఉన్న మాట ఏంటి? నేను ఉన్నాను, నేను ఉన్నవాడును అనే ఈ మాట యేసుక్రీస్తు ప్రభు డైరెక్ట్ గా నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనంలో ఉన్న అక్కడ నేను ఉన్నవాడును అనే మాటని ఇక్కడ డైరెక్ట్ గా కోట్ చేశాడు. ఇందులో మనకి ఏ సందేహం లేదు. అక్కడ దేవుడు మోషేతోటి ఏదైతే నేను ఉన్నవాడును అని చెప్పాడో సేమ్ అదే డైరెక్ట్ స్టేట్మెంట్ ని యేసుక్రీస్తు ప్రభు అక్కడ 2000 సంవత్సరాల క్రితం ఉన్న ఆ యూదులతోటి చెప్తున్నాడు. ఆ మోషేతోటి దేవుడు ఏదైతే పలికాడో ఆ మాట నేను ఉన్నవాడును అనే మాట ఉంది కదా, ఆ ఉన్నవాడును నేనే. కాబట్టి ఏ భాషలోకి వెళ్ళి చూసినా ఏ తర్జుమాలోకి వెళ్ళి చూసినా దాని అర్థం అదే, నేను ఉన్నవాడును అంటే నేనే యెహోవాను అని. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తను తాను యెహోవా అని చెప్పుకున్నాడు కాబట్టి అక్కడున్న యూదులు వెంటనే దేవదోషం చేశాడని చెప్పి, లేకపోతే ఆయన రాళ్లు పట్టుకుని కొట్టి చంపుదామని చూశారు. ఎందుకని? తను తాను దేవుడుగా చెప్పుకున్నందుకు. యేసు తను తాను దేవుడు అని చెప్పుకున్నందుకు ఆనాటి యూదులు ఆయన రాళ్లతో కొట్టాలని చూశారు. నేడు అదే యేసుక్రీస్తు ప్రభువును మనం దేవుడుగా ప్రకటిస్తున్నందుకు నేటి విరోధులు మన మీద రాళ్లు విసరాలని చూస్తున్నారు. ఇది విని కూడా ఈ మాటలను తిరస్కరిస్తే సాతాను వాళ్ళని ఎంత గుడ్డివాళ్ళు చేస్తుంది.